నదుల్లో నీళ్లు ఇంకిపోతున్నాయా అంటే కేంద్ర ప్రభుత్వ నివేదికల ప్రకారం చూస్తే నదుల్లో నీళ్లు గత 100 సంవత్సరాలతో పోలిస్తే నీళ్లు తరిగిపోతున్నాయి అనేది నివేదికలు చెప్తున్నాయి. అయితే అసలు నది అంటే ఎత్తైన ప్రదేశాల్లో, కొండల్లో కానీ ఎక్కడైనా ఎత్తైన ప్రదేశాల్లో పుట్టి వాగుల్ని, వంకల్ని, చిన్న చిన్న వాగుల్ని, ఉపనదుల్ని కలుపుకుంటా భూమిపై సహజ సిద్ధంగా ప్రవహించే మంచినీటి ప్రవాహాన్ని నదులంటాం. ఇవి మనకి నదుల వలన మన మానవాళికి ఏం ఉపయోగం అంటే ఇవి ఆహారం, వ్యవసాయం, విద్యుత్తు, జలమార్గం, వినోదం వంటి వనరుల్ని మనకి ఈ నదులు అవి ప్రవహించినంత దూరం మనకి అందిస్తూ ఉంటాయి. ఇవి చివరిగా వెళ్ళి సముద్రంలో లేదంటే పెద్ద పెద్ద సరస్సుల్లో కలుస్తూ ఉంటాయి నదులు అనేది. అయితే ఇప్పుడు నేను ముఖ్యంగా ఈరోజు మీకు ఈ నదుల గురించి ఎందుకు చెప్తున్నా అంటే మనం సెప్టెంబర్ 4వ ఆదివారాన్ని ప్రపంచ నదీ దినోత్సవంగా మనకున్న నదుల్ని గుర్తు చేసుకోవడం కోసం నదీ దినోత్సవంగా ఈరోజు అంటే ఈరోజు ఈ ఆదివారం మనం 4వ ఆదివారాన్ని ప్రపంచ నదీ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కాబట్టి దీని గురించి మీకు నదుల గురించి ఒకసారి నేను దీని గురించి చెప్దామని చెప్పి ఈరోజు వీడియో చేస్తున్నాను. అయితే మన భూమి మీద 51,72,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపుగా 1.5 లక్షల పైగా నదులు ఉన్నాయనేది తెలుస్తుంది. 1.5 లక్షల పైగా ఉండొచ్చు అనేది తెలుస్తుంది. అయితే ఈ నదులు ఏవైతే ఉన్నాయో దాదాపు గత 100 సంవత్సరాలుగా మనం చూసుకుంటే ఇప్పుడు మన భారతదేశంలో మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికల ప్రకారం మన భారతదేశంలో గత 100 సంవత్సరాల్లో నీటి శాతం ఏ ఏ నదుల్లో ఎంత శాతం తగ్గిందనేది చూసుకుంటే మనకి కృష్ణానదిలో వచ్చేసరికి 60% నీటి ప్రవాహం తగ్గిపోయింది. అదేవిధంగా గంగా నది వచ్చేసరికి 40 నుంచి 50% నీటి ప్రవాహం తగ్గిపోయింది. అదేవిధంగా గోదావరి నది చూస్తే 10 నుంచి 20%, 10 అంటే 15% కానీ 18% కానీ 20% వరకు తగ్గిపోయింది. అదేవిధంగా కావేరీ చూసుకుంటే 40% వరకు నీటి ప్రవాహం తగ్గిపోయింది. అదేవిధంగా పెన్నా చూసుకుంటే 50%, నర్మదా నది చూసుకుంటే 50 నుంచి 60%, అదేవిధంగా తాపీ నది చూసుకుంటే 30 నుంచి 40%, అదేవిధంగా మహీ నది చూసుకుంటే 50 నుంచి 60%, అదేవిధంగా సబర్మతి నది చూసుకుంటే 60 నుంచి 70%. ఈ నీటి ప్రవాహం తగ్గటానికి కారణాలు కూడా గ్లోబల్ వార్మింగ్ అండ్ మనం నదుల్ని ఆక్రమించుకుంటా నదుల పక్కన పెద్ద పెద్ద కట్టడాలు కట్టుకుంటా నదులను ఆక్రమించి నదుల్లో విస్తీర్ణం తగ్గిపోవటం, వెడల్పు తగ్గిపోవటంతో పాటు వ్యర్థాలని నదుల్లో పడివేయటం, వీటన్నిటి కారణాల వల్ల గత ఈ 100 సంవత్సరాల కాలంలో ఈ ఈ ఈ నదులు ఏవైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఈ 9 నదులు ఏవైతే ఉన్నాయో ఈ 9 నదుల్లో కూడా నీటి ప్రవాహం అనేది తగ్గిపోయిందని కేంద్ర ప్రభుత్వ నివేదికలు చెబుతున్నాయి.